Welcome to nigha news. స‌మ న్యాయం పొందటం అందరికీ మన రాజ్యాంగం కల్పించిన హక్కు అని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం.బ‌బిత పేర్కొన్నారు. పేదరికం లేదా ఇతరత్ర కారణాల వల్ల ఏ ఒక్కరూ కూడా న్యాయం పొందకుండా ఉండలేరని ఆమె స్పష్టం చేశారు. ఎస్సీ, ఎస్టీలు, నిరుపేదలు, మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు తదితర వర్గాలకు చెందిన వారికి ఉచిత న్యాయ సహాయం లేదా సలహాలు పొందే అవకాశాన్ని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అందిస్తుందని చెప్పారు. జాతీయ న్యాయ సేవాధికారి సంస్థ ఆదేశాలకు అనుగుణంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ, జిల్లా అధికార యంత్రాంగం సంయుక్తంగా కలెక్టరేట్ ఆడిటోరియంలో శనివారం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ వర్గాల కోసం అందిస్తున్న ఉచిత న్యాయ సహాయం పథకాలు, వాటిని పొందే విధానం, సంబంధిత చట్టాలను వివరించారు.
ముందు దాంతో పాటుగా మనకి టోల్‌ఫ్రీ నెంబర్ 15100 అనేది టోల్ ఫ్రీ నెంబర్ అనేది దేశవ్యాప్తంగా ఎవరికి ఏ న్యాయ సహాయమైనా కూడా పొందాలంటే మీరు ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే మీ గ్రీవెన్స్ అనేది ఆన్లైన్లో ఫార్వర్డ్ చేసిన తర్వాత మేము ఇంటర్న్ మీకు కాల్ చేసి మీకు ఆఫీస్కి మీరు పిలిపించి మీ ఏదైతే మీ లీగల్ ఇష్యూ ఉందో దాన్ని సాల్వ్ చేయడానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము 100% ఉచితంగా ఆ సహాయాన్ని అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఫెసిలిటీస్ మనకి లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా చాలా మంచి ఫెసిలిటీస్.
మనసా స్మరామి మహాగణరామి వశిష్ఠ వామదేవాది వందిత మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మానకోటి ప్రకాశం శాంతం. మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహనము స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహా.
లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఈరోజు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ లాగా మనందరినీ కలిపి ఏం సర్వీసెస్ మనం ప్రజలకు ఇస్తున్నాము, ఆ ఇచ్చే సర్వీసెస్లో ప్రజలకు ఎంతవరకు అవగాహన ఉంది, అవగాహన లేకపోతే అవగాహన తీసుకెళ్లడం కోసం చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ జడ్జి గారు కూడా జనరల్గా మనందరి మీటింగ్స్కి డిస్ట్రిక్ట్ జడ్జి గారు, డిస్ట్రిక్ట్ లీగల్ ఫ్రాటర్నిటీ వాళ్ళు రారు. సో ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చారు అంటే the importance of promoting awareness about the legal remedies available to the people and various programs. ఈ అవేర్నెస్ పెంచడం ఎంత ఇంపార్టెంటో మనం అందరం అర్థం చేసుకోవాలి. మనమంతా కూడా ప్రతి సోమవారం ఇక్కడ ఇదే హాల్లో గ్రివాన్స్ పీజీఆర్ఎస్ చేసుకుంటాం.
చాలా మంది వస్తారు. అది క్లియర్గా అన్నదమ్ముల గలాటలు కానీ లేకపోతే సివిల్ డిస్ప్యూట్ ఉంటుంది, అది వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు మన దగ్గరికి ప్రతి వారం వస్తారు. ప్రతి వారం మనం వచ్చినప్పుడు మన లీగల్ సర్వీసెస్ అథారిటీ ఇక్కడ లాయర్స్ ఉంటారు, వాళ్ళని వాళ్ళకి అటాచ్ చేస్తున్నాం. సో వీళ్ళు ఎక్కువ వస్తూనే ఉన్నారు. ఎందుకు ఎక్కువ వస్తున్నారు? ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనము జేసీ గారు చెప్పినట్టు ఫీల్డ్ లెవెల్ వరకు, మండల్ లెవెల్ వరకు తీసుకొని మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో not only civil కేసెసే కాదు, మీకు ఏ ప్రోగ్రామ్ బెనిఫిషియరీ అయ్యింటే మీరు రాకపోయినా కూడా you can approach Legal Services Authority. Legal Services అథారిటీని approach కావడానికి మనకి ఒక నెంబర్ కూడా ఇచ్చారు. సో మీరు మా ద్వారా అప్రోచ్ కావచ్చు. ఒక నెంబర్ 100 కూడా ఇచ్చారు. 15100 కాల్ చేసి మనం అప్రోచ్ కావచ్చు అనేది మనం ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్ళాలి. ఇప్పుడు మనమంతా ఇక్కడ ఎందుకు అసెంబ్లీ అయ్యాము? మనం తెలుసుకోవడము, మనం తెలుసుకున్న తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి. ఇప్పుడు అన్ని departments, line departments, major welfare departments అన్ని ఇక్కడ ఉన్నాయి. Taking with the tribal welfare, social welfare, BC welfare, all welfare, disabled welfare, అలాగే education department, women and child welfare, మనకు అవకాశం ఉన్న ప్రతి ఫోరంలో కూడా.
ఏ కేసు అయినా వాదించుకోవచ్చు. అంటే మన జస్టిస్ ఉద్దేశం ఏంటంటే లాస్ట్ నీడీ పర్సన్ కూడా మన న్యాయం చేయూతలో ఉండాలని. ఎవరు అంటే ఒక వ్యక్తి అరెస్ట్ అయినప్పటికీ కూడా ఆ వ్యక్తికి కూడా ఒక డిఫెన్స్ కౌన్సిల్ని ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మన దగ్గర హెడ్ క్వార్టర్స్లో లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్ అనే స్కీమ్ కూడా ఉంది. దీంట్లో ముఖ్యంగా వకీళ్ళు ఏ ప్రైవేట్ కేసులు చేయరు, డిఫెన్స్ కౌన్సిల్ కిందనే వాదిస్తారు. ఇతర సివిల్ కేసెస్లో కానీ ఇంకా వేరే కోర్ట్స్లో కేసెస్ ప్యానల్ లాయర్స్ చేస్తారు. మనకి ఇంకో ముఖ్యమైన ఫోర్స్ అంటే పారాలీగల్ వాలంటీర్స్ అని ప్రతి నూక్ అండ్ కార్నర్లో almost we have good number of paralegal volunteers అంటే ఈ డిస్ట్రిక్ట్లోని. వీళ్ళు ఏంటంటే చట్టాల పైన అవగాహన, ఎవరికైతే సంక్షేమ పథకాలు అందట్లేదో వాళ్ళకి చేయూతనివ్వడానికి ఈ ఫోర్స్ చాలా బాగా యాక్ట్ చేస్తారండి. సో మన లాయర్స్ కానీ పారాలీగల్ వాలంటీర్స్ లీగల్ సర్వీసెస్ని ప్రమోట్ చేయడానికే ఉన్నారు. సో ఈ అవకాశం అందరూ వాడుకోవాలని ఆశిస్తున్నామండి. సెక్షన్ 12లో ఏ విధంగా చెప్పారో, ఎవరెవరికి లీగల్ ఎయిడ్ ఇవ్వచ్చు అనేది చెప్పారు. నేను ఇప్పుడు చెప్పాను కదా, మహిళలకి, పిల్లలకి, ఎస్సీ, ఎస్టీ ఇలాగా అన్ని కేటగిరీస్ బిలో 3 ల్యాక్స్ ఉండే వాళ్ళకి కూడా మేము న్యాయ సలహా ఇవ్వడమే కాకుండా న్యాయవాదిని కూడా ఏర్పాటు చేస్తాం. సో లీగల్ సర్వీసెస్లో భాగంగా న్యాయ సలహా, న్యాయవాదిని ఉచితంగా ఇవ్వడం ఒక కేసు చేసుకోవడం కోసం. అదే కాకుండా లీగల్ లిటరసీ అంటే ఇప్పుడు ఎన్ని రకాల చట్టాలు ఉన్నాయి, చట్టాలన్నీ అవగాహన పరిస్తేనే ప్రజలు చట్టానికి లోబడి ఉంటారు. సో అందరికీ చాలా 498A అనేది చాలా బాగా తెలుసు. ఎందుకు తెలుసు అంటే లీగల్ లిటరసీ క్యాంప్స్ ఒకటి, ప్లస్ సఫరెన్స్.
సో ఎలా తీసేయాలి అంటే ఎక్కడ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. పోలీస్ వారు తీసుకోకపోతే అప్పుడు ఎవరికి ఇస్తారు? సుపీరియర్ ఆఫీసర్ ఎస్పీ గారికి ఇస్తుంటారు. నెక్స్ట్ అక్కడ ఇవన్నీ అవ్వలేని పక్షాన ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవడానికి కూడా ఆస్కారం కోర్టులో ఉంది. సో ఈ వెసులుబాట్లు కానీ, చట్టాల కోసం అవగాహన కానీ, ముఖ్యంగా ఈ లీగల్ లిటరసీ క్యాంప్స్లోని అవగాహన కల్పించడం జరుగుతుందండి.